ఎప్పుడు తెలంగాణ వచ్చింది, ఎప్పుడు దానికి భూమి పూజ చేసినాం, ఎప్పుడు అది అనుసంధానమైంది? ఇవాళ 19 అనుకుంటే నాకు తెలుసు, 19, 20, 21 ఒక 4 ఏళ్లలో వాళ్ళు లిఫ్ట్ చేసిన నీళ్లు 2019-20లో 60 టీఎంసీల నీళ్లు, 20-21లో 30 టీఎంసీల నీళ్లు, 21-22లో 34 టీఎంసీల నీళ్లు, 22-23లో 20 టీఎంసీలు. వాస్తవంగా ఈ 4-5 ఏళ్ళ నుంచి వెళ్ళి దేశవ్యాప్తంగా కరువు లేకుండా గొప్ప వర్షాలు కురుస్తున్నాయి. ఒక్క టీఎంసీ ఆఫ్ వాటర్ ఆంధ్రప్రదేశ్లో ఆనాడు మేము కొట్లాడినాం. ఒక్క టీఎంసీ ఆఫ్ వాటర్ ఆంధ్రలో 3000 ఎకరాలకు మాత్రం నీళ్ళు ఇస్తా అని చెప్పి వాళ్ళు డిజైన్ చేసింది అప్పుడు. కానీ తెలంగాణలో మాత్రం 10,000 ఎకరాలు నీళ్ళు ఇస్తా అని చెప్పి మేము అనుకున్నాం. ఎందుకంటే మాది మెట్ట ప్రాంతాలు కాబట్టి కొంత మొక్కజొన్నలు వేసుకుంటాం, కొంత పల్లికాయ వేసుకుంటాం అని చెప్పి మా కథ చేసింది. అప్పుడు వివక్ష, ఆంధ్ర ప్రాంతంలో ఒక టీఎంసీ నీళ్లకు 3000 ఎకరాలు ఎట్లా పారుతుంది, తెలంగాణలో ఒక టీఎంసీ నీళ్లకు 10,000 ఎకరాలు పారుతాయని చెప్పి మేము అడిగినాం, మేము అడిగినాం. ఇవాళ 10,000 చొప్పున వేసుకున్నా కూడా, 10,000 చొప్పున వేసుకున్నా కూడా ఈ 150 టీఎంసీ నీళ్లకు ఒక 15 లక్షల ఎకరాలు నీళ్ళు రావచ్చు. 15 లక్షల ఎకరాలకు ఒక్కొక్క ఎకరంలో ఒక 20 క్వింటాల వడ్లు పండిన క్వింటల్ వడ్లు పండిన యావరేజ్ ఇవాళ అంత కలిపితే ఒక 600 కోట్లు 700 కోట్లు తెగవచ్చు. ఇవాళ ఈ నీళ్లు లిఫ్ట్ చేసి పంట పొలాలకు ఇస్తే పండిన పంట విలువ ఓ 600 కోట్లు 700 కోట్లు ఉండొచ్చు. దానికి మొత్తం కాళేశ్వరం మీద పెట్టినటువంటి 1,00,000 కోట్ల పెట్టుబడి వాపసు వచ్చిందని చెప్పే మాట తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. అంటే మేము కాదు ఎడ్డీళ్ళే కనబడుతున్నామా, మాకు ఏమైనా ధమాకు లేకుండా అయిపోయిందా, మాకు మేము ఎట్లా కనబడుతున్నాం కేసీఆర్ గారికి అర్థం కాలే. ఇవాళ.